Hi guys, నేనైతే థాయిలాండ్ నుంచి అయితే నిన్న వచ్చేసాను. థాయిలాండ్ నుంచి వచ్చేటప్పుడు అయితే ఎయిర్పోర్ట్ నుంచి అయితే ఒకటి తీసుకొచ్చేసాను. అదేంటిదో మీకు రివీల్ చేస్తాను. చాలా అంటే చాలా సర్ప్రైజ్, కాకపోతే ఇంపార్టెంట్ కూడా. చూడండి ఏం surprise. Yeah, surprise Chivas. So 12 years old. చాలా అంటే చాలా బాగుంటుందట బ్రాండ్. చూద్దాం ఒకసారి ఓపెన్ చేద్దాం ఎలా ఉంటుంది అనేది. సీజర్స్ ఓపెనింగ్ అయితే చేస్తున్నాను. సో ప్రైస్ వచ్చేసి 3000 బాట్స్. ఇది ప్యాక్ వచ్చేసి 3 ప్యాక్స్. సువర్ణభూమి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో తీసుకున్నాను నిన్న వచ్చేటప్పుడు Bangkok లో. ఓపెన్ చేస్తున్నాను. ఈ బాక్స్ చూడండి ఎంత ప్రీమియం ఉంది అసలు. చివాస్ అనేది బ్రాండ్ అండ్ 12 అనేది 12 ఇయర్స్ ఓల్డ్ అన్నట్టు ఈ wine. And triple pack 3 into 1, ఒక బాటిల్ వచ్చేసి 1 లీటర్. సో చాలా ఫేమస్ బ్రాండ్. ఓపెన్ అయితే చేస్తున్నాను. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. ఎస్ 1 చాలా అంటే చాలా పెద్ద ఉంది. 1, 2 అండ్ ఓ సౌండ్ వస్తుంది. 3, మొత్తం 3 బాటిల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఫ్రెండ్ గాడికి తీసుకురమ్మన్నాడు. ఇది కూడా ఇంకొక ఫ్రెండ్ వాళ్ళకి, వాళ్ళ డాడీ కాట తీసుకురమ్మన్నాడు. అండ్ ఇంకొకటి వచ్చేసి మా బావకి. ఇవి ఎలాగో మేము తాగము కాబట్టి మా బావకి ఇస్తున్నాము. మేము బియర్లే సరిగా తాగము, ఇవేం తాగుతాంలే. కానీ 3 ప్యాక్ 3000 అని అంటే ఒక బాటిల్ వచ్చేసి ఇండివిజువల్గా తీసుకుంటే అయితే 1050 బార్స్ పడింది. ఏమో మరి గోవాలో అయితే ఎలా ఉందో తెలియదు. ఇక్కడైతే మన ఇండియాలో అయితే ఒక లీటర్ వచ్చేసి 5600 చేంజ్ అలా ఉంది. Bangkok లో అయితే అరౌండ్ 2750 రూపీస్ అట్లా పడింది. అంటే 2700 చిల్లర పడింది ఇది ఒక బాటిల్ ఇండియన్ కరెన్సీలో. అదే ఇండియాలో అయితే 5600, 5700 అలా ఉంది. దాదాపుగా 3000 చిల్లర ఎక్కువ ఉంది ఇక్కడ కంపారిటివ్లీ. బాగుంటుందేమో. మా ఫ్రెండ్ అయితే మా ఫ్రెండ్ అయితే అక్కడ 2 ఆప్షన్స్ ఉండే. ఒకటి వచ్చేసి Johnnie Walker 12 years old and Chivas ఒకటి. సో ఇది కొంచెం బాగుంటుంది అన్నాడు వాడు. ఇది వచ్చేసి Chivas Regal blended scotch whisky అట, 1801 ఎస్టాబ్లిష్డ్. బాగానే ఉంటుంది కావచ్చు. నేనైతే రికమెండ్ అయితే చేయను ఇది మందుగా alcohol ని తాగడానికి. కాకపోతే కొంతమంది తాగేవాళ్ళు తాగుతారు కదా, సో అది వాళ్ళ ఇంట్రెస్ట్. మద్యపాన ఆరోగ్యానికి హానికరం, బట్ లిమిట్స్లో ఉండండి. ఎంత తాగినా కూడా హెల్త్కి మంచిది అండ్ ఫ్యామిలీ కోసం కూడా కంట్రోల్లో ఉండాలి కదా. End of the day family and health కూడా important. Yeah, that's it guys. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe BreezyBoy. Thank you so much.